Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న అరవై సైజులో ఉన్న రెండు పళ్ళ ఒంగోలు కోడెల ఫ్రెండ్స్, రైతు రఘు అయితే అమ్ముతున్నారు. ఫండ్స్, వీడియోరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా కర్నూలు మండలం రేమట గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు రఘుకు చెందిన ఈ యొక్క అరవై సైజులో ఉన్న రెండు పళ్ళ ఒంగోలు కోడలు అయితే అమ్ముతున్నారు. వ్యవసాయ పనులన్నిటికీ అయితే ఫుల్ గ్యారెంటీ అంటే హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ అంటున్నారు. ఎవరికన్నా రైతులకు కావాలనుకుంటే ఈ రెండిటి ధర వచ్చేసి రెండు లక్షల యాభై వేలు చెప్పారు. Two lakh fifty thousand. Interest ఉన్న రైతులు ఎవరైనా సరే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు Raghu, double eight nine seven nine six five eight zero nine ఈ నెంబర్కి ఫోన్ చేసి వాటికి సంబంధించి ఏమన్నా డౌట్ ఉన్నా రేటు వివరాలు, సైజు వివరాలు, అన్ని వివరాలు క్లారిటీగా నేరుగా రైతుని సంప్రదించండి. ఇతని పేరే రఘు, ఫోటోలో కనిపిస్తున్నాడు కదా, నేరుగా సంప్రదించండి. ఫండ్స్, మీరు స్కిప్ చేయకుండా చూస్తే బండ ప్రాక్టీస్ వీడియో కూడా ఉంది, అది కూడా చూడొచ్చు. నచ్చిన రైతులు ఫోన్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ మీవేమన్నా కోడెలు కానీ ఎద్దులు కానీ అమ్మాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.